నమస్తే అండి పద్మశాలన్న. నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్నయ్య, బాగున్నారా?
నమస్తే. నమస్తే. డంపింగ్ యార్డ్ వ్యతిరేక జేఏసీకి ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నా. నేను Sudagani Venkatesh jara Pailam TV Pailam TV నుంచి మాట్లాడుతున్నా అన్న.
Thank you thank you thank you thank you thank you అన్న. సేమ్ టు you, మీరు కూడా ఉద్యమంలో ఉన్నారు, మీకు కూడా thank you very much.
బాగున్నారా అన్న? ఏం లేదు, ఈరోజు గ్రీన్ ట్రిబ్యునల్ మన మద్రాస్ బెంచ్ దగ్గర, చెన్నై బెంచ్ దగ్గర అయిందా?
ఈరోజు హియరింగ్ అయింది అయింది ఈరోజు ఈరోజు విచారణ ఈరోజు విచారణ అయింది.
ఏం జరిగిందన్న ఈ రోజు డీటెయిల్స్ చెప్పగలుగుతారా మీరు?
నేను అడ్వకేట్ తో మాట్లాడాను, ఎవరైతే అక్కడ అటెండ్ అయ్యారో ఆర్గ్యుమెంట్ చేశారో మా అడ్వకేట్ తో మాట్లాడాను ఇందాకే ఫోన్ లో.
Green tribunal advocate తో.
Green Tribunal కు మనం పెట్టిన అడ్వకేట్ తో మాట్లాడాను.
ఓకే.
ఎవరైతే ఈరోజు వాదించారో ఆయన అటెండ్ అయ్యారో, ఆర్గ్యుమెంట్ అటెండ్ అయ్యారో ఆయనతో మాట్లాడాను. ఆయన నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, జడ్జి గారు ఈ రోజు నుంచి ఇక్కడికి కొత్త చెత్త రావద్దు జవహర్ నగర్ డంపింగ్ యార్డ్కి అని చెప్పేసి వాళ్ళకి చెప్పినట్టుగా నాకు చెప్పారు. మళ్ళీనేమో బహుశా రెండు మూడు రోజుల్లో ఆన్ పేపర్ కూడా ఆదేశాలు వస్తాయి. ఒకవేళ మీరు కనుక ఆపకుంటే రేపు వచ్చే నవంబర్ పది నాడు ఇంకొక విచారణ ఉంటుంది అన్నారు. ఆ విచారణ నాడు మేము పెనాల్టీ విధించడమా ఇంకొకట ఇంకొకట ఏదో మేము పరిశీలిస్తామని చెప్పి సీరియస్ గా జడ్జి గారు మాట్లాడినట్టుగా లాయర్ గారు నాకు చెప్పడం జరిగింది. ఇది డెవలప్మెంట్.
చాలా చాలా ధన్యవాదాలన్న. చాలా మీ పోరాట ఫలితం డంపింగ్ యార్డ్ వ్యతిరేక జేఏసీ దమ్మాయి కూడా ఈ ప్రాంతం అంతా కూడా పోరాట ఫలితం చాలా అప్రిషియేట్ చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రజలు, బాధిత ప్రజలు ముఖ్యంగా ఈ చుట్టుముట్టు డంపింగ్ యార్డ్ వ్యతిరేక జేఏసీకి అలా కృతజ్ఞతలు చెప్పేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. చాలా కృషి చేశారన్న మీరు వాస్తవం. అంతకన్నా ముందు జవహర్ నగర్ ఒక ఐదు సంవత్సరాల కన్నా బిఫోర్ పోరాటాలు చేసి చేసి అలసిపోయారు అక్కడ వాళ్ళు. కానీ మీరు ఒక ఆరేడు సంవత్సరాల నుంచి మీ అంకుటిత దీక్షతో గ్రీన్ ట్రిబ్యునల్ వరకు తీసుకెళ్ళింది కదా, అది చాలా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉందన్న మిమ్మల్ని.
ఎస్, అవునవును, ఓకే. నీవే అది మన కొరకు మనం చేసుకున్నదన్న సుధగాని వెంకటేష్ అన్న, thank you.
అదే అదే మొత్తం మీద అయితే ప్రజలకు మేము పైలం టీవీ తరఫున పిలుపునిస్తామన్నా, తప్పకుండా డంపింగ్ యార్డ్ వ్యతిరేక జేఏసీ పోరాటపు నాయకులు కార్యకర్తలందరికీ గులాబీ పూలతో స్వాగతం పలకాల్సిన అవసరం ఉందని ఇటు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలు, భారత ప్రజలు, అటు దమ్మాయి కూడా, నాగారము, కీసర ఈ ప్రజలందరూ కూడా మీకు గులాబీతో గులాబీ పూలతో స్వాగతం పలకాల్సిన అవసరం ఉందన్న.
అదే మేడ్చల్ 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 మల్కాజ్గిరి జిల్లాలో కనీసము ఒక అరవై శాతం పబ్లిక్ సఫర్ అవుతున్నారు, ఎనభై ఒక యాభై శాతం భౌగోళికంగా సఫర్ అవుతున్నది.
అన్న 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 అన్న
అరవై డెబ్బై శాతం ప్రజలు సఫర్ అవుతున్నారు.
అన్న
భౌగోళికంగా చూసినట్టయితే ఒక యాభై శాతం ఏరియా సఫర్ అవుతున్నది దీనివల్ల, డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా.
మొత్తం మీద పోరాడితే పోయేది ఏం లేదని సాధించిండ్రన్న. చాలా మీ డంపింగ్ యార్డ్ వ్యతిరేక జేఏసీ కమిటీకి పేరు పేరున పైలం టీవీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఎందుకంటే పైలం టీవీ మొదటి నుంచి కూడా మీకు వెన్నుదన్నుగా ఉన్నది. ఆ సుధగాని వెంకటేష్ మీకు వెన్నుదన్నుగా ఉన్నాడు, పోరాటాల్లో భాగస్వామి ఉన్నాడు.
అవునవును ఉన్నారు, మీరు ఉన్నారు, మీరు మీలాంటి వాళ్ళు ఇంకా కొద్ది మంది ఉన్నారు.
అన్న అన్న
మర్చిపోలేనటువంటి వ్యక్తుల్లో మీరు ఒకరు, ఒక విలేకరి, మీరు మాకు ఒక జర్నలిస్ట్.
అన్న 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 ఓకే
ఒక జర్నలిజం అనేది మీరు అక్కడ చూపించారు. మీ జర్నలిజంలో ఉన్న నిజాయితీని మీరు ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ఉద్యమంలో చూపించారన్న మీరు.
అన్న అన్న మొత్తం మీద అయితే గ్రీన్ ట్రిబ్యునల్లో judge గారు మనకు అనుకూలమైనటువంటి
Thank you very much. ఈరోజు అన్నారు ఆ మాట, వర్బల్ గా ఆదేశాలు ఇచ్చారు.
అన్న అన్న
చాలా సంతోషం.
అంటే పేపర్ రూపకంగా ఇంకా రాలే వీళ్ళకి, రామ్కి వాళ్ళకి రావాలంటే టైం పడుతుంది జిహెచ్ఎంసీ.
వస్తుంది, పేపర్ రూపకంగా రావాలి మనకు. ఓకే, అది ఆదేశాలు ఇచ్చినట్టుగా అడ్వకేట్ గారు చెప్పారు.
ఓకే ఓకే మొత్తం అయితే మొత్తం మీద ఆర్డర్ వస్తే రేపు పన్నెండు నవంబర్ పన్నెండు జరగబోయే పరిణామాలు ప్లస్ ఈ ఆర్డర్ కాపీ వెంటనే అంతే చెత్తను ఆపేసేటటువంటి అవకాశాలు ఉన్నాయా మరి?
అవకాశాలు ఇమీడియట్ గా అంటే అది సాధ్యమా అసాధ్యమా అంటే అసాధ్యమనే చెప్తా. ప్రస్తుతానికి గవర్నమెంట్కి అసాధ్యం, చేయాలనుకుంటే సాధ్యం చేస్తుంది, కాకపోతే చేయాల్సిందే. చేయకపోతే రేపు మళ్ళీ నవంబర్ టెన్త్ నాడు విచారణ ఉంది కదా, అప్పుడు కోర్టు ఏం నిర్ణయం తీసుకున్నా తెలుస్తుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు భరిస్తారన్నా మరి చేయాల్సిందే కదా.
అంటే ఒక వాస్తవం కదన్న, వాస్తవం
కాదు, ఇప్పుడు ఒక్కటి అవుతుందా అవదా అంటే అవ్వాలని మేము ప్రయత్నం చేస్తున్నాము.
అన్న అన్న అన్న
అది అవ్వాలి. అది ఎందుకు కాదు చెప్పండి? ఎక్కడ చెత్త అక్కడ చేసుకోండి, మీకు అక్కడ కాకుంటే వేరే వాళ్ళు రానివ్వరు.
అది అది అది
ఓకే, మీ చెత్త మీ దగ్గరే ప్రాసెస్ చేసుకోండి, ఏ డివిజన్ చెత్త ఆ డివిజన్ లోనే మీరు ప్రాసెస్ చేసుకోండి. ఎందుకు ఇదంతా?
అంటే ప్రజ అదే
మీ ఇంటి చెత్త మా ఇంటికి ఎందుకు తెస్తారు? మా ఇంటికాడ వద్దంటే ఇంకో ఇంటి దగ్గర వేస్తామని ఎందుకు అడుగుతారు? వాడు రమ్మంటాడు, ఆ ఇంటి దగ్గర రమ్మంటాడు. మీ ఇంటి దగ్గర మీరే ప్రాసెస్ చేసుకోండి, మీ జిహెచ్ఎంసీలో మీ ఏరియాలో డివిజన్ లో మీరు ప్రాసెస్ చేసుకోండి, అంతేగాని ఎవరికి ఇబ్బంది పెట్టకండి.
ఎస్ అంటే ఇప్పుడు మీ డంపింగ్ యార్డ్ వ్యతిరేక జేఏసీ తరఫున ప్రజలకు ఒక హామీ వచ్చినట్టు లెక్క ఇప్పుడు ఇక బాధిత ప్రజలకు, డంపింగ్ యార్డ్ బాధిత ప్రజలకు.
వాళ్ళకు ఒక గ్యారంటీ. ఇప్పుడు అదే మనకు ఒక ఊతం వచ్చినట్టుగా ఒక మంచి ఆయుధం దొరికినట్టు, కోర్టు ఆదేశం అనేది మంచి ఆయుధం మనకి, గవర్నమెంట్ నిలదీయడానికి, గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవడానికి, అన్నిటికీ కూడా ఇది ఒక మంచి ఆయుధం.
ఎస్ అన్న చాలా
న్యాయస్థానాన్ని మించింది ఏముందన్నా మన ప్రజాస్వామ్యంలో?
కానీ చాలా ఇంటలెక్చువల్ వర్క్ చేసిండ్రు అన్న న్యాయ పోరాటం. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని మీరు సాధించి తీరిండ్రు, సాధించారు మీరు మొత్తం మీద అంతిమంగా.
ఇక మనం అందరం సాధించినామన్నా, మనం అందరం సాధించినాం.
చాలా ధన్యవాదాలు మీకు. ఓకే ఓకే thank you అన్న.
కేవలము కేవలం ఈ పద్మాచారో లేకుంటే స్వర్ణ గారు, కేవలము శంకరనారాయణ గారు, కేవలము ఇంకా సమ్మిరెడ్డి గారు, సందీప్ రెడ్డి గారు, వీళ్ళే కాదు, చాలా మంది ఉన్నారు.
మీకు పన్నెండో తారీఖు తర్వాత yes yes correct yes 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 yes
so ఒక నేను మాట్లాడుతున్నంత మాత్రం నేను కాదు, చాలా మంది ఉన్నాము, అందరం కలిసి సాధించినాం.
అంటే నాకు నాకు ఈ రోజు వాయిదా ఉన్నది కనుక నేను నాకు గుర్తొచ్చి చేసిన అన్నట్టు మీకు ఏం జరిగింది అనేది.
అదే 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 అదే
ఓకే అన్న, ఎనీహౌ కలిసి మనం ఖచ్చితంగా డంపింగ్ యార్డ్ వ్యతిరేక జేఏసీ నాయకులతో తొందరలో ఇంటర్వ్యూ పెట్టుకుందాం jara pailam టీవీ నుంచి. మీకు పోరాటపు వందనాలన్న. Thank you.
thank you thank you అన్న, thank you.